వేదవతి అయితే చాలా డల్గా బయట కూర్చొని ఉంటుంది. ఎప్పుడు వస్తుందా అనేసి ఎదురు చూస్తూ ఉంటుంది నర్మదని. నర్మద అయితే ఇంకా రాదు. అట్లనే టెన్షన్ పడుతూ బయట కూర్చొని ఉంటుంది చూసుకుంటూ, నర్మద కోసం వెయిట్ చేస్తూ. ఏమైంది పిల్లకి ఇంకా రాదు అనేసి అనుకుంటూ ఉంటుంది. అంతలోనే నర్మద కనిపిస్తూ ఉంటుంది. నర్మద చాలా డల్గా ఉన్నట్టు ఉంటుంది. ఏమైంది నర్మద ఇట్లా ఉన్నావు అంటే, అవునత్తయ్య ఎందుకు డల్గా ఉన్నా, కళ్ళు తిరిగినట్టు ఉన్నాయంటే, అవునా ఏంది ఇంకా కళ్ళు తిరిగినట్టుందా అనేసి అయితే అంటూ ఉంది ఉంటుంది. అయితే ఇది నేను అనుకున్నట్లే ఉన్నాయి సిమ్టమ్స్ అని అయితే సంతోషపడుతూ ఉంటుంది వేదవతి. ఇంకేమవుతుంది నీకు, ఏ ఆకలి అవుతుంది కానీ ఏం తినాలనిపిస్తలేదు కదా అని అయితే అంటూ ఉంటుంది. అవునత్తయ్య మీకెట్లా తెలుసు నాకు ఏమవుతున్నాయి అంటే, నాకు తెలుస్తాయమ్మా, నాకు అన్నీ తెలుస్తాయి, నాకు తెలియకుండా ఎట్లా ఉంటుంది అంటుంది. ఇంకా నీ కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి కదా అంటే, అవునత్తయ్య కింద పడిపోయేటట్టున్నాను అంటుండు. అయితే ఇదంతా ఏదో శుభవార్తలానే ఉంది అంటూ ఉంటుంది. ఇదేంటత్తయ్య శుభవార్తనా, ఇదేమైనా నా కళ్ళు తిరిగి కింద పడేలాగున్నా అంటే, అవునమ్మా శుభవార్తనే అంటూ ఉంటుంది. అయితే ఇదేదో విశేషం ఉన్నట్టుందని వేదవతి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అక్కడున్న నర్మద అయితే ఏం అర్థం కాక బిత్తర చూపులు చూస్తూ ఉంటుంది. ఇంకా నీకు ఎట్లా ఉంది అని అయితే అడుగుతూ ఉంటుంది. నాకు ఇంకేం చేయి పట్టుకొని చూస్తూ ఉంటుంది నర్మదది. ఏ ఇదైతే అదే దానిలాగానే ఉందని అయితే అంటూ అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇంకా సంతోషపడిపోతూ ఉంటుంది, నేను అనుకున్నదే ఉన్నట్టుంది అనేసి వేదవతి అయితే. నర్మదకి ఏమవుతుందో అర్థం కాక అట్లానే చూస్తూ ఉంటుంది. ఇది ఈరోజు జరిగినటువంటి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లోని latest updates. Please subscribe my channel, please like and share. మీరు చేసే ఒక్క లైక్ నాకు ఎంతో హెల్ప్ అవుతూ ఉంటుంది కాబట్టి ఒక లైక్ ఒక షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎన్నో వస్తూ ఉంటాయి. Please subscribe my channel.